HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ములుగు ఆధ్వర్యంలో డేటా ప్రో సంస్థ ట్రైనింగ్ పార్ట్నర్ గా ములుగు జిల్లా జగ్గన్నపేటలోని మహిళలకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ శిబిరాన్ని ఏర్పరచడం జరిగింది. ఆదివారం జిల్లాలోని జగ్గన్నపేట గ్రామంలో ఈ శిక్షణ శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జిల్లా సంక్షేమ అధికారిని కూచన శిరీష అధ్యక్షతన నిర్వహించగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పంచాయతీరాజ్ అండ్ గ్రామీణాభివృద్ధి మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ఐఏఎస్తో కలిసి రిబ్బన్ కత్తిరించి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి జిల్లా సంక్షేమ అధికారిని కూచన శిరీష స్వాగతోపన్యాసం చేస్తూ మహిళా అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా మహిళా సాధికారత కేంద్రం ద్వారా జిల్లాలో మహిళా ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించడం కోసం నిర్వహించినటువంటి వివిధ కార్యక్రమాలను గూర్చి వివరించారు. అనంతరం మహిళలను స్వయం ఉపాధి వైపు నడిపించేలా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా తొలిసారి మన ములుగు జిల్లాలో మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆర్థిక సౌజన్యంతో డేటా ప్రో సంస్థ ట్రైనింగ్ పార్ట్నర్గా రూపొందించిన మహిళలకు కుట్టు శిక్షణ మిషన్ కార్యక్రమంలో భాగంగా 175 మంది మహిళలకు ఒక్కొక్కరికి ఉచితంగా 15,000 చొప్పున మొత్తం 175 మందికి 26,25,000 కేటాయించడం జరిగిందని 30 రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
నేను ములుగు నుంచి వచ్చిన, కానీ అప్పటికి ఇంకా మనోళ్ళు ఎవరు రాలేదంటే ఇంకా తాడువాయి అటు పెళ్ళిళ్ళు ఉంటే అట్లనే పోయేద్దామని అటు పోయి వచ్చేసరికి ఇక అటు పోయినామంటే ఒక కాడికి పిలిస్తే ఇంకో కాడికి ఇంకో కాడికి అట్లా లేట్ అయిపోయింది. మిమ్మల్ని పొద్దున్నానికి ఇక్కడ ఇబ్బంది పెట్టుంటే మరి మన్నించాలని కోరుకుంటూ ఈరోజు మరి ఊర్లోకి ఎంటర్ అవుతూనే మనము నూతన ఇండ్ల కోసం కూడా ముగ్గు పోసి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ కుట్టు మిషన్ అనేది ఒక జీవనాధారం. మరి అందరికీ పని దొరుకుతుంది అంటే ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చినాక సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళలు కోటీశ్వరులు చేయాలని చెప్పి మొట్టమొదటి పని ఏమిచ్చిందంటే యూనిఫామ్లు కుట్టండి. ఏది మన పిల్లలకు స్కూళ్ళల్లో వస్తే ఇప్పుడు అంగన్వాడీ టీచర్ అమ్మలు అంగన్వాడీ పిల్లలకు కూడా ఇస్తున్నాం, అది నా శాఖనే. అంగన్వాడీకి వచ్చే పిల్లలకు కూడా మరి యూనిఫామ్ ఇస్తా ఉన్నాం, డ్రెస్ ఇస్తా ఉన్నాం. అట్లనే హాస్టళ్ళలో కానీ బళ్ళల్లో కానీ వచ్చే పిల్లలకు యూనిఫామ్ కుట్టండి అని మన మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. దాంతో చాలా మందికి ఒక ఉపాధి. పోయినసారి ఒక 30 కోట్ల రూపాయలు మహిళలు సంపాదించుకున్నారు. దాదాపుగా 60 లక్షల మందికి బట్టలు కుట్టగలిగింది. సో ఇది ఎప్పటికి కూడా మీకు ప్రతి సంవత్సరం కుట్టు పని కూడా రెగ్యులర్ గా దొరుకుతుంది. దాంతోపాటు గతంలో 50 రూపాయలు ఉంటే ఈసారి 75 రూపాయలు, అదనంగా 25 రూపాయలు పెంచి బట్ట డ్రెస్ కుడితే ఒకటి మరి 75 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా నేను కానీ ఆ ఎన్జిఓ మరి ప్రో స్కిల్ వారు కానీ, డాటా ప్రో స్కిల్ వారు కానీ, మరి కలెక్టర్ గారు కానీ, మేము తప్పకుండా వేరే వేరే వాళ్ళే కూడా ఇంకా ప్రైవేట్ వాళ్ళే కూడా ఉంటే ఇంతమందికి మనం శిక్షణ ఇస్తాం కాబట్టి వాళ్ళకు ఒక మిషన్, ఇవాళ కుట్టు మిషన్ మనం నేర్చుకుంటే మినిమంగా ఒక 15,000 10,000 దాటిపోతుంది. అది అందులో మనకి ఇక్కడనే కాబట్టి మీరు బయటికి పోవడం కూడా అవసరం. 175 మందికి శిక్షణ అంటే 175 మందికి ఒక ఉపాధి కల్పించినటువంటి వాళ్ళం అయితే, దయచేసి ఒక పని నేర్చుకుంటే తప్పు లేదు. అవసరమైతే మనది మనం కుట్టుకోవచ్చు, మన ఇంటి పక్క వాళ్ళే కుట్టొచ్చు, లేదా ఇట్లా ఇప్పుడు హాస్టల్ నుంచి వచ్చే బట్ట కుట్టొచ్చు, లేదా ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ కుట్టించుకోవచ్చు. ఎన్నో ఒక పని నేర్చుకొని ఉంటే మరి ఎన్నో అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఇల్లు కూడా మరి రేపు అందరికీ పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ మొదలు పెట్టుకోండి. బిల్లులు కూడా లేటుగా కాకుండా ఇప్పటికీ జిల్లాలో మనం ఒక 118 మందికి ఫస్ట్ చాలా ఒక 2 నెలల కిందనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఇస్తే 115 మంది డబ్బులు పట్ట పట్ట పడ్డాయి. వాళ్ళు ఎంత లెవెల్ ఎక్కుంటే అంత పడుతుంటాయి, అది కూడా ఇబ్బంది ఉండదు. ఎవరిదన్నా ఒకవేళ మిస్ అయి ఉంటే మళ్ళీ 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఒక సర్వే చేసి వాళ్ళే కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మహిళా సంఘాల వాళ్ళు కూడా మీరందరూ దయచేసి మహిళా సంఘంలో లేకుంటే ప్రతి ఒక్కరు కూడా మహిళా సంఘంలో చేరండి. మహిళా సంఘంలో ఉన్న వాళ్లకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం, అవునా కాదా? వడ్డీ లేదు. ఆ వడ్డీ మీరు ఎక్కడైనా ఒకవేళ బ్యాంకులో కట్టుకున్నా మళ్ళీ గవర్నమెంట్ మీకు చెక్కులు ఇచ్చి మీ డబ్బులు మీకు ఇస్తా ఉన్నారు. కాబట్టి అట్లా పెట్రోల్ బంకులు పెట్టిస్తా ఉన్నాం, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ పెడతా ఉన్నాం. మరి ఇట్లా కూడా ఈ కుట్టు మిషన్ కేంద్రం కూడా మేము బయట పెట్టుకొని నడిపిస్తాం. మాకు ఒక షాప్ ఇట్లా లోన్ కావాలంటే కూడా వడ్డీ లేకుండా ఇస్తా ఉన్నాం. మీ దగ్గర కూడా ఏమైనా డబ్బులు ఉంటే ఇప్పుడు ఇల్లు మొదలు పెట్టడానికి అసలే లేకుంటే ఒకరికొకరు బదులియండి. ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు ఆ ఇల్లు డబ్బులు వెంటనే 10-15 రోజులలో పడతా ఉంటాయి కాబట్టి మళ్ళీ వాళ్ళ అప్పు వాళ్ళు కడతారు. మహిళా సంఘం లీడర్లు కూడా ఆ రకంగా సహాయం చేయాలని కోరుతా ఉన్నాను. తప్పకుండా ఇప్పుడు మనకు గతంలో ఇచ్చినటువంటి వాళ్ళే మహిళా సంఘం ఉండేది, ఇప్పుడు 15 సంవత్సరాలకే తీసుకుంటా ఉన్నాం. 60 సంవత్సరాలు దాటితే మహిళా సంఘంలో అవకాశం లేదు గతంలో. ఇప్పుడు 60 దాటినాక కూడా అట్లాంటి వాళ్ళకే అవసరం పాపం, ఎవరుండరు, ఎవరి దగ్గర రానియరు. మరి చిన్న వయసులో అమ్మా నాన్న చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకు కూడా ఆసరా ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మహిళలకు కూడా అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి మరి అన్ని నేర్పించాలని చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా ఈ యొక్క స్కీమ్లను వాడుకోవాలని కోరుతా ఉన్నాను. ఇంకా పెన్షన్స్ కానీ, తర్వాత ఈ వికలాంగులు ఎవరైనా నడవలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళ లిస్ట్ ఇవ్వండి. మొన్న స్కూటీలు కానీ, ట్రైసైకిల్స్, మరి వినికిడి లేనటువంటి వాళ్లకు ఆ ఐటమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గ్రామంలో మరి ఎవరికైనా బాధ్యత ఒప్పచెప్తే అది కూడా చేయడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి తప్పకుండా అందరు 175 మంది ఖచ్చితంగా నేర్చుకోవాలి. అందరూ మరి ఆ యొక్క కుట్టు మిషన్లో పంపిణీ రోజు మళ్ళీ మనం అందరం ఒక నెల రోజులలో మీరు అద్భుతంగా రానియాలి. మరి ఎప్పటికీ ఈ యొక్క పని అనేది నిరంతరం పలానా ఊర్లో ఇట్లా ఒకటి ఉంటది అంటే మనం ఒక పెద్ద హాల్ కూడా కట్టించుకొని ఎప్పుడు అక్కడే ఉండి కుట్టి పంపిణీ చేసేటట్టు కూడా ఒక హాల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒకటి హాల్ కూడా పెద్దది కట్టిస్తాం తొందరలోనే. సో అక్కడ కూడా పెట్టుకొని మీరు మంచిగా ఉమ్మడిగా కూడా కుట్టి ఉమ్మడిగా పంపిణీ కూడా చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ, మరి పొద్దున్న నుంచి మీరు.